Hi friends, welcome back to our channel Rojas kitchen and vlogs. Friends, ఈరోజు బ్రేక్ఫాస్ట్ వచ్చి దోశ, ఎగ్ దోశ అండ్ టమాటా దోశ. ఫ్రెండ్స్, మేము డబల్ ఎగ్ వేసాము, కొత్తిమీర, ఉల్లిపాయలు, కారం వేసి చేసాము. అయితే ఒకసారి చూద్దాం. ఆ దోశలోకి చట్నీ వేసుకున్నాను, ఒకసారి టేస్ట్ చేద్దాము. ఫ్రెండ్స్, టేస్ట్ మాత్రం సూపర్గా ఉంది ఫ్రెండ్స్. ఎందుకంటే నేను డబల్ ఎగ్ వేసి దాంట్లో ఉల్లిపాయలు, కొత్తిమీర, కారం వేసుకున్నాను కాబట్టి మంచి టేస్ట్ వస్తుంది. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. టమాటా చట్నీ దోశ టేస్ట్ చేద్దాము, ఎలా ఉంటుందో చూద్దాం. ఫ్రెండ్స్, బాగుంది. ఒకసారి మీరు కూడా చేయండి, చేసి కామెంట్ చేయండి ఎలా ఉందో. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా YouTube channel Rojas kitchen and vlog subscribe చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Okay, bye friends.